Bhaskars area ఛానల్కు స్వాగతం. డిఎస్సి 2018కి సంబంధించి ఆల్రెడీ మనకు merit list అనేది ఇవ్వడం జరిగింది డిఎస్సి యొక్క మెయిన్ వెబ్సైట్లో. దాంతోపాటు డిఎస్సికి సంబంధించిన మార్క్స్ మెమోను డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా మనకు ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ అయిన తర్వాత నెక్స్ట్ మనకు జరగబోయేది dsc certificate verification. దీనికన్నా ముందు డిఎస్సికి సంబంధించిన ప్రొవిజనల్ selection list అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రొవిజనల్ selection list ఇచ్చిన తరువాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన తేదీలను, తర్వాత ఏ ఊర్లో ఎక్కడ ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అనే విషయాలను మనకు తెలియజేయడం జరుగుతుంది. మామూలుగా అయితే మా SGT కానీ లేదా స్కూల్ అసిస్టెంట్ కానీ అంటే డిస్టిక్ లెవెల్లో వాటికి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. లేదు జోన్ లెవెల్లో పోస్టులు అయితే జోన్ హెడ్ క్వార్టర్స్లో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. లేదు మొత్తం స్టేట్ వైడ్గా అన్నప్పుడు స్టేట్ హెడ్ క్వార్టర్స్ అయినటువంటి విజయవాడలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అంటే మీరు అప్లై చేసిన పోస్ట్ ఏ పరిధిలో వస్తుందో దాన్ని బట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఎవరైతే merit list లో పోస్ట్ అనేది వస్తుంది అని ఆశిస్తూ ఉంటారో అలాంటి అభ్యర్థులంతా కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ముందుగానే సిద్ధంగా ఉండడం ఎంతైనా మంచిది. అలా కాకుండా తీరా మనకు ప్రొవిజనల్ selection list వచ్చిన తర్వాత అప్పటికప్పుడు మనం ఈ సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకోవాలంటే చాలా కష్టం. ప్లస్ మనకు అన్నీ కుదిరినా కూడా ఈ సర్టిఫికేట్ ఏదైనా కానీ ఒక సర్టిఫికేట్ మిస్ అయినా కూడా మనం జాబ్ అనేది కోల్పోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి మనం చూసుకున్నా కూడా మనకు సమయం బాగానే ఉంది. మరి ఇప్పటి నుంచి మీకు ఏ ఏ సర్టిఫికేట్స్ అనేవి అవసరం డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు, తర్వాత మీరు వాటిని ఏ విధంగా అంటే డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు మీరు ఏ విధంగా సిద్ధం కావాలి అనే విషయాలను నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అందుకోసమే నేను సపరేట్గా డిఎస్సికి సంబంధించి dsc verification అనే ఒక ప్లేలిస్ట్ను కూడా మన భాస్కర్స్ ఏరియాలో యాడ్ చేయడం జరిగింది. అంటే ఈ dsc verification అనే ప్లేలిస్ట్లో టోటల్గా dsc certificate వెరిఫికేషన్కి సంబంధించిన విషయాల్ని ఇందులో మనం మీకు అందించబోతున్నాం. మరి వాటితో పాటు మీకు ఈ సర్టిఫికెట్స్ ఏవేవి కావాలి, వాటిని మీరు ఏ విధంగా పొందవచ్చు, దాని యొక్క అప్రోచ్ ఏ విధంగా ఉండాలి అనే విషయాల్ని కూడా నేను ఈ రాబోయే వీడియోస్లో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మొట్టమొదటగా dsc 2018 certificate verification అనంగానే మనకు ఆల్రెడీ తెలిసిందే, మనం ఫస్ట్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాగానే మనం ఏం చేసి ఉంటామంటే దీనికి అప్లై చేసి ఉంటాం. డిఎస్సి 2018కి ఐదర్ SGT కావచ్చు, లేదా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఈవెన్ మోడల్ స్కూల్స్లో ఉన్నటువంటి టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు. వీటిలో మనం దేనికి అప్లై చేసినా కూడా టోటల్గా ఫీజు అనేది పే చేసిన తర్వాత అప్లై చేసిన వెంటనే మనకి ఒక అప్లికేషన్ ఫామ్ అనేది వచ్చి ఉంటుంది. మరి డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సినటువంటి మొట్టమొదటి ఆప్షన్, మొట్టమొదటి పాయింట్ ఏది అంటే అప్లికేషన్ ప్రింట్అవుట్. మనం అప్లై చేసినప్పుడు మనకు వచ్చే అప్లికేషన్ ప్రింట్అవుట్ అనేది మనకు అవసరం. ఇక్కడ నేను మొట్టమొదటిగా అప్లికేషన్ ప్రింట్అవుట్ గురించి చెప్పబోతున్నాను. తర్వాత రాబోయే వీడియోలో ఇక్కడ మనకు ఒక్కొక్క point, first point application printout అన్నాం, నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఇంకా ఏం కావాలి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం మన BHASKARS AREAలో చర్చిద్దాం. మొట్టమొదటిగా dsc 2018 ధృవపత్రాల పరిశీలనలో కావాల్సినటువంటి వాటిలో మొట్టమొదటి ఆప్షన్ ఏది అంటే అప్లికేషన్ ప్రింట్అవుట్. మనం అప్లై చేసిన వెంటనే మనకి అప్లికేషన్ ప్రింట్అవుట్ అనేది వచ్చింటుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ ఆ పీడిఎఫ్ని సేవ్ చేసి పెట్టుకుంటే దాని యొక్క ప్రింట్అవుట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు అప్లై చేసి ఆ అప్లికేషన్ ప్రింట్అవుట్ అనేది ఎక్కడో పడేసినా లేదా ఎక్కడుందో మీకు తెలియకపోయినా మీరు ఎక్కువగా హైరాణ పడాల్సిన అవసరం లేదు. మీరు అప్పుడు అప్లై చేసినటువంటి ప్రింట్అవుట్ని మీరు ఇప్పుడు కూడా పొందవచ్చు. దానికోసం మీరు ఏం చేయాలి అనే విషయాన్ని కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మనం SGT కానీ లేదా స్కూల్ అసిస్టెంట్ కానీ మోడల్ స్కూల్స్లో టీజీటీ పీజీటీలకు కానీ మనం అంటే టోటల్గా డిఎస్సి 2018కి మీరు అప్లై చేసి ఉన్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ ప్రింట్అవుట్ని ఏ విధంగా పొందవచ్చు అంటే మొట్టమొదటిగా మీరు డిఎస్సి వెబ్సైట్ అనేది ఓపెన్ చేయాలి. మనకు ఆల్రెడీ తెలిసిందే, డిఎస్సి వెబ్సైట్ అనేది https://apdsc.apcfss.in అనే వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు, లేదా మీరు సిఎస్సి వెబ్సైట్ ద్వారా ఈ వెబ్సైట్కి కూడా డైవర్ట్ కావచ్చు అన్నమాట. లేదా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్లో కూడా ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా క్లిక్ చేసినా కూడా ఈ డిఎస్సికి సంబంధించిన వెబ్సైట్కి సంబంధించిన లింక్లోకి డైరెక్ట్గా మీరు వచ్చేస్తారు. ఇందులో వివిధ ఆప్షన్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఓకే, ఇందులో మనం మొట్టమొదటిసారిగా ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం అప్లై చేసిన అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మరి డౌన్లోడ్ చేయాలనుకుంటే ఇక్కడ ఇంపార్టెంట్ లింక్స్ అనే దాంట్లో మనం చూడవచ్చు, డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్. మొట్టమొదటగా మనం డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలనుకున్నప్పుడు అంటే మనం ఏ పోస్ట్కి అయితే సెలెక్ట్ అయ్యి ఉంటామో ఆ పోస్టుకు సంబంధించిన అప్లై చేసినప్పుడు వచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అందుకోసం మీరు డిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది.
ఇంకొక సపరేట్ ట్యాబ్లో. ఈ ట్యాబ్లో మీరు ఏం చేయాలంటే సెలెక్ట్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మేనేజ్మెంట్స్ మనకి చాలా రకాలు ఉన్నాయి, మూడు రకాలు. ఒకటి స్కూల్ ఎడ్యుకేషన్, ఇంకోటి రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్, మూడు స్పెషల్ స్కూల్స్ అనమాట. ఈ స్పెషల్ స్కూల్స్ అనేది మొన్న రీసెంట్గా రిలీజ్ అయినటువంటి స్పెషల్ డిఎస్సికి సంబంధించింది. దీంతో మనకి ఇప్పటికైతే పని లేదు. మీరు ఈ రెండు ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి. మొదటి ఆప్షన్ స్కూల్ ఎడ్యుకేషన్, రెండో option residential schools. School education అనగా మామూలుగా మనకు SGT కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఇట్లాంటివన్నీ కూడా స్కూల్ ఎడ్యుకేషన్ కిందకి వస్తే, మరి రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి టీజీటీ కానీ పీజీటీ కానీ మోడల్ స్కూల్స్ కానీ లేదా బీసీ వెల్ఫేర్ కానీ లేదా ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ కిందకి వస్తుంది. ఓకే, లేదు మీరు ఒకటేసారి స్కూల్ ఎడ్యుకేషన్కి అప్లై చేశారు, రెసిడెన్షియల్ స్కూల్స్కి కూడా అప్లై చేశారు అనుకోండి. కొంతమంది ఒకటేసారి నాలుగిటికి కూడా అప్లై చేసి ఉంటారు, ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్కి, టీజీటీకి, పీజీటీకి. మరి మీరు ముందు జాగ్రత్తగా ఇప్పటి నుంచే టోటల్గా అన్ని అప్లికేషన్స్ని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా సరే, లేదు మాకు మిగతా పోస్టులు వచ్చే ఛాన్స్ లేదు, merit list లో మాకు కేవలం ఈ పోస్ట్ మాత్రమే అంటే పలానా పోస్ట్ మాత్రమే వస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించిన అప్లికేషన్ అయినా మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు, లేదా అన్ని అయినా కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ ఎడ్యుకేషన్కి అప్లై చేశారనుకోండి, మనం ఏం చేయాలిరా, సెలెక్ట్ మేనేజ్మెంట్ అన్నప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్ అనే దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. స్కూల్ ఎడ్యుకేషన్ అనేది సెలెక్ట్ చేసిన తర్వాత మన యొక్క అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేయాలంటే ఇక్కడ మనకు మూడు ట్యాబ్స్ కనిపిస్తున్నాయి. ఒకటి రెఫరెన్స్ ఐడి ద్వారా, అంటే candidate ID, date of birth ద్వారానైనా మన యొక్క అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా జర్నల్ నంబర్ ద్వారా, అంటే జర్నల్ నంబర్ అన్నప్పుడు మనం మొదట్లో అప్లై చేసినప్పుడు మనకు ఒక జర్నల్ నంబర్ అనేది ఫీజు కట్టిన తర్వాత జనరేట్ అయి ఉంటుంది. ఒకవేళ మీతో ఆ జర్నల్ నంబర్ ఉంది అంటే ఆ జర్నల్ నంబర్ ద్వారా and then date of birth ఈ రెండు ఎంటర్ చేయడం ద్వారానైనా మీ యొక్క అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేయొచ్చు. లేదా ఆధార్ నంబర్, ఈ మనకు ఒకవేళ ఈ రెండు లేకపోయినా ప్రతి ఒక్కరితో ఇది ఉంటుంది, అంటే మీ యొక్క ఆధార్ నంబర్ దాంతోపాటు డేట్ ఆఫ్ బర్త్. మీ యొక్క ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్నైనా ఎంటర్ చేయొచ్చు. అంటే ఈ మూడు ట్యాబ్స్లో ఏ ఒక్క ట్యాబ్ ఉపయోగించైనా కానీ మీ యొక్క అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆధార్ నంబర్ అనేది సెలెక్ట్ చేసాం అనుకోండి, ఆల్మోస్ట్ అందరితో ఉండేది ఆధార్ నంబర్. రెఫరెన్స్ ఐడి అనేది కొద్దిమంది మర్చిపోయి ఉండొచ్చు, అలాగే జర్నల్ నంబర్ అనేది కూడా ఉండకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నటువంటి ఆప్షన్ ఏది అంటే మూడో ట్యాబ్ అనమాట. అంటే ఆధార్ నంబర్ తర్వాత డేట్ ఆఫ్ బర్త్. ఇక్కడ ఆధార్ నంబర్ దగ్గర మీ ఆధార్ నంబర్ని టైప్ చేయండి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనే దాని దగ్గర మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ చూపించే వాటి ద్వారా సెలెక్ట్ చేసుకోండి. మనం డైరెక్ట్గా ఎంటర్ చేయడానికి రాదు, ఇక్కడ వచ్చిన క్యాలెండర్లో నుంచి మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆ విధంగా సెలెక్ట్ చేసి సబ్మిట్ అని ఎప్పుడైతే క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఏ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది అంటే మీరు ఇక్కడ చూడవచ్చు, ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. మీరు ఓపెన్ చేయంగానే మీకు ఇలా వస్తుంది. ఇక్కడ మీరు మీ యొక్క ఆధార్ నంబర్, డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి సబ్మిట్ అని మీరు క్లిక్ చేయంగానే మీకు ఇక్కడ క్యాండిడేట్ ఐడి, తర్వాత క్యాండిడేట్ నేమ్, తర్వాత date of birth, Aadhaar number, father name, mother name, post name, medium name, subject name, download అనే ఇలా ఆప్షన్స్తో, ఇలా హెడ్డింగ్స్తో మనకి ఈ విధంగా వస్తాయి. ఒకవేళ మీరు రెసిడెన్షియల్ స్కూల్ సెలెక్ట్ చేసుకుంటే టీజీటీ, పీజీటీ అనేవి కనిపిస్తాయి. లేదు మీరు స్కూల్ ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేసుకొని మీ ఆధార్ నంబర్ ఇచ్చి ఇక్కడ ఎంటర్ చేస్తే మీకు స్కూల్ అసిస్టెంట్ కానీ తర్వాత SGT కానీ వాటి ఆ రెండు కూడా కనిపిస్తాయి. ఇక్కడ మీకు ఆధార్ నంబర్ ద్వారా మీ యొక్క అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవడమే చాలా బెస్ట్ వే. ఎందుకు అంటే మీరు ఒక ఆధార్ నంబర్ ఎంటర్ చేయడం ద్వారా టోటల్గా మీ అప్లికేషన్స్ అన్నీ కూడా ఒకటేసారి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా మీరు ఈడ reference ID, general number use చేస్తే ఒక్కొక్క అప్లికేషన్కి ఒక్కొక్కసారి సపరేట్ సపరేట్ టైప్ చేయాలి. అదే మీరు ఆధార్ నంబర్ ఉపయోగించడం ద్వారా టోటల్గా మీ అప్లికేషన్స్ అన్నీ కూడా ఒకటేసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఆధార్ నంబర్ ద్వారా and then date of birth ద్వారా మీ అప్లికేషన్ డౌన్లోడ్ చేయడమే ఇక్కడ బెస్ట్ మెథడ్ అనమాట. మీరు ఇక్కడ Aadhaar number, date of birth enter చేసి సబ్మిట్ అని క్లిక్ చేయంగానే ఈ విధంగా వస్తుంది. ఇందులో మీ యొక్క డీటెయిల్స్ని చెక్ చేసుకోవచ్చు. Candidate ID, candidate name, date of birth, Aadhaar number, father name, mother name ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవడంతో పాటు మీరు ఏ పోస్ట్కి అప్లై చేశారో ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ నేను చూపించిన శాంపుల్ టీజీటీ అండ్ then పీజీటీకి apply చేశారు. తర్వాత సబ్జెక్ట్స్ కూడా చూడొచ్చు, మ్యాథమెటిక్స్. ఇప్పుడు టీజీటీకి సంబంధించిన అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ డౌన్లోడ్ అనే బటన్ని ప్రెస్ చేయండి. ఆటోమేటిక్గా మీకు ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో ఇక్కడ మీకు అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ పీజీటీ ఇక్కడ ఇది కూడా కావాలనుకోండి, దాని పక్కన ఉండే డౌన్లోడ్ బటన్ని ప్రెస్ చేయండి. ఆటోమేటిక్గా ఇది కూడా ఇంకొక పీడిఎఫ్లో డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఈ డౌన్లోడ్ అయినటువంటి పీడిఎఫ్లో డౌన్లోడ్ అయినటువంటి అప్లికేషన్ని మీరు ఓపెన్ చేసి దాని యొక్క ప్రింట్అవుట్ అనే దాన్ని తీసుకోవచ్చు. ఈ ప్రింట్అవుట్ అనే దాన్ని తీసుకొని మీరు జాగ్రత్త చేసి నెక్స్ట్ మీకు dsc certificate verification అనే దానికి వెళ్ళినప్పుడు అక్కడ మీరు మొట్టమొదటిగా ఫస్ట్ పెట్టాల్సిన సర్టిఫికేట్ ఏది అంటే ఈ అప్లికేషన్ ప్రింట్అవుట్ అనమాట. దీని తర్వాత మిగిలినవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం పెట్టుకుంటూ రావాలి. అంటే ఫస్ట్ అప్లికేషన్ ప్రింట్అవుట్ అనేది పెట్టిన తర్వాత దాని కింద మన మార్క్స్ మెమోస్ కానీ, తర్వాత మన యొక్క స్టడీ సర్టిఫికేట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా వాటి తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మనం సెట్ చేయాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా నేను ఈ వీడియోలో అప్లికేషన్ ప్రింట్అవుట్ గురించి మాత్రమే చెప్పాను. తర్వాత నెక్స్ట్ రాబోయే వీడియోలో సెకండ్ సర్టిఫికేట్ ఏది కావాలి, దాన్ని మనం ఏ విధంగా పొందవచ్చు, ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా నెక్స్ట్ మనం రాబోయే వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే మీరు ఒకవేళ ఈ వీడియోస్ అన్నింటిని కూడా మీరు యాక్సెస్ చేయాలి అనుకుంటే Bhaskars ఏరియాలో ఉన్నటువంటి dsc verification అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఈ వీడియోస్ అన్నింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి మీరు ప్లే చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇది మొట్టమొదటి వీడియో. మరి dsc certificate వెరిఫికేషన్లో మీరు ఏ భయం లేకోకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాలి అంటే మన Bhaskars ఏరియాలో రాబోయే ఈ వీడియోస్ అన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చూసి dsc certificate వెరిఫికేషన్కు హాజరు అవ్వచ్చు. మరి ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలన్నా లేదా ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందాలన్నా మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం. మరి సబ్స్క్రైబ్ అవుతారు కదా. Thank you for watching this video.